బేసిక్గా రోడ్ సైడ్ ఫుడ్ అమ్మడం చూస్తుంటాము, బట్టలు అమ్మడం చూస్తుంటాము, బొమ్మలు అమ్మడం చూస్తుంటాం. కానీ ఒక్కసారి ఊహించుకోండి, ఎప్పుడైనా రోడ్ సైడ్ ఆ dry fruits అమ్మడం చూసారా? అది కూడా కాస్ట్లీ dry fruits, జీడిపప్పు, బాదము, అంజీరా dry fruits ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. సో ఇదైతే శ్రీనగర్ కాలనీ రోడ్ అనమాట. ఆపోజిట్ చూసుకుంటే TV9. So ఎప్పుడైనా నేనైతే ఇలా జీడిపప్పు అమ్మడం అయితే చూడలేదు. సో ఇక్కడైతే బ్రదర్ చాలా రకాలు పెట్టాడు. గత కొన్ని రోజులుగా అయితే ఈయన ఇక్కడైతే స్ట్రీట్ పక్కనే జీడిపప్పు పెట్టి అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో అక్కడికి వెళ్ళేసి మనం ఎలా ఉంది, ఏంటి, వీరు బిజినెస్ ఎలా స్టార్ట్ చేశారు, అంత కాస్ట్లీ ఐటమ్స్ వచ్చేసి ఇంత రోడ్డు పక్కన ఒక చెట్టు కింద పెడుతున్నారు. చూడండి ఒకసారి కారు కూడా అసలు ఎంత బహుశా కాస్ట్లీ ఐటమ్స్ కాబట్టి ఆ బ్రదర్ కారు కూడా తెచ్చి రోడ్డు పక్కనే పార్క్ చేశారు. చూద్దాం మరి ఆయన ఎలా స్టార్ట్ చేశారు ఏంటి, అంత కాస్ట్లీ జీడిపప్పు అయితే ఇలా రోడ్డు పక్కన అయితే పెట్టి అమ్ముతున్నారు. సో చూడండి, ఓ జీడిపప్పు, తర్వాత కిస్మిస్, ఇలా రకరకాల dry fruits అయితే ఉన్నాయి. సో ఇక్కడ భయ్య అయితే ఉన్నారు, ఆయన అడిగి మాట్లాడదాం. నమస్తే అన్న.
హాయ్ అన్న, మా దగ్గర ఆల్ dry fruits ఉంటుంది అన్న.
అదేలే.
వాల్నట్ ఉంటుంది, ఇట్లా మిక్సింగ్ ఉంటుంది, పిస్తా ఉంటుంది.
ఓకే
పిస్తా కూడా ఇప్పుడు బయట ఇక పేరు ఎందుకు కానీ ఇలాంటి ప్యాకింగ్ వస్తుంది. ఈ ప్యాకింగ్లు అనేది చిన్న సైజ్ పప్పు వస్తుంది సార్.
ఓకే
ఇక మా దగ్గర ఇట్లా ఉంటుంది, జంబో సైజ్ ఉంటుంది.
ఓకే.
ఇక ఏదైనా కానీ కిస్మిస్ కావచ్చు, బ్లాక్ కిస్మిస్ ఉంటుంది మనకు, బాదం కావచ్చు, జీడిపప్పు కూడా ఎక్దమ్ టాప్ క్వాలిటీ ఉంటుంది. మొత్తం పెద్ద సైజు ఉంటుంది, వైట్ ఉంటుంది పప్పు.
అదే అదే
అంజీర్ కావచ్చు, ప్రతి ఒక్క ఐటమ్, ఒక్కటని కాదు, ప్రతి ఐటమ్ మీరు కొనే కస్టమర్ ఇక్కడనే చెక్ చేయవచ్చు.
అదే. ఓకే
ఇక్కడనే ప్యాకెట్ ఓపెన్ చేసి టేస్ట్ చూసి మరి తీసుకెళ్ళవచ్చు, అలా ఉంటుంది, అంత నమ్మకం ఉంటుంది.
ఓకే.
మంచి క్వాలిటీ వచ్చేసి 650, 700 పైనే.
అదే
కానీ ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కదా, ఇప్పుడు కూకట్పల్లి సైడ్ కావచ్చు, ఇంకా కొన్ని సైడ్లలో కార్ మీద పెట్టి అమ్ముతున్నారు, లేకపోతే బోర్డు పెట్టి అమ్ముతున్నారు. ఫారెస్ట్ పప్పు తినడానికి పనికిరాదు.
అదే.
జీడిపప్పు అనేది తోటపప్పు మాత్రమే తినడానికి పనికి వస్తుంది.
ఇదైతే తోటపప్ప.
ఇది కాదు, జీడిపప్పు అయితే మనకు తోటపప్పు.
ఓకే ఓకే.
అన్న దానికి దీనికి తేడా ఎట్లా ఉంటుంది అన్న?
తేడా అంటే ఇది మొత్తం ఎట్లుంటుంది అంటే పొట్టుతో ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఏం చెప్తారంటే అన్పాలిష్ అంటారు.
ఓకే
అన్పాలిష్ కాదు, తినేటప్పుడు చేదు వచ్చేస్తుంది. చాలా మంది ఇంటికి తీసుకెళ్ళి పడేసిన వాళ్ళు చాలా మంది నా దగ్గర వచ్చి చెప్తుంటారు.
ఓకే. సో జీడిపప్పు కొనేటప్పుడు అయితే అన్పాలిష్ అని చెప్పేసి కొంతమంది అమ్ముతారంట బయట. సో అలాంటివి కొనకండి. సో ఎక్కడైతే క్లియర్ గా జీడిపప్పు మొత్తం వైట్ గా కాబడిందో అదే ఒరిజినల్ క్వాలిటీ అనమాట అన్న. మరి ఎక్కువ శాతం
ఎక్కడైతే ఫ్యాక్టరీలో తయారవుతుంది అన్న అక్కడి నుంచి అక్కడే 600 పైన పడుతుంది. అలాంటి ఇక్కడ తెచ్చి 450 అమ్ముతారు. ఏ విధంగా అమ్ముతారు? అదేదో ఫ్రాడ్ ఉంటేనే కదా తీసుకున్న కస్టమర్ అర్థం చేసుకోవాలి ముందుగా. ఏదో తక్కువ వచ్చేస్తుంది రోడ్ సైడ్ కదా అని తినేస్తారు. కొత్త కొత్తగా తీసుకునే వాళ్ళకి అర్థం కాదు, కానీ కంటిన్యూగా dry fruits వాడే వాళ్ళకి అదే చూడంగానే చెప్పేస్తారు అది పనికి రాదని.
అదేనా, సరే సరే. అందులో ఇంకొకటి వచ్చేసి ఏంటన్నా, ఏదైనా డ్రై ఫ్రూట్ కానీ ఏదైనా చిన్న ఐటమ్ కొనాలని వాళ్ళు ఓ సూపర్ మార్కెట్కి వెళ్ళిపోతున్నారన్న. సూపర్ మార్కెట్ ఐటమ్కి ఈ ఐటమ్కి తేడా ఏంటన్నా?
మీకు సూపర్ మార్కెట్ కన్నా టాప్ క్వాలిటీ ఇవ్వగలుగుతాను నేను. ఇప్పుడు నేను అన్నది అదే. చాలా మంది ఏం చేస్తారంటే రోడ్ సైడ్లో అమ్మేవాళ్ళు ఏదో అడ్డమైన ఫుడ్ తీసుకొచ్చి అమ్మేస్తారు. దానివల్ల కస్టమర్ ఏమనుకుంటారు, ఒక్కరి దగ్గర తీసుకుంటారు కదా, అన్ని చోట్ల ఇలానే ఉంటుంది అని అనుకో సూపర్ మార్కెట్ వెళ్ళిపోతారు.
అదే.
ఇప్పుడు నేను ఒక 50 కేజీలు జీడిపప్పు తెచ్చాను అనుకో, 3-4 డేస్లో ఖతం అయిపోతుంది నా దగ్గర, 4-5 రోజులు అయిపోతుంది.
ఓకే, 50 కేజీలు 4 రోజులు.
అదే 50 కేజీలు ఏ ఒక్క షాప్ వాడు తెచ్చిండు అనుకో, ఎన్ని రోజులు అమ్ముతాడు? మ్యాక్సిమం 2-3 మంత్స్ అమ్ముతాడు. 2-3 మంత్స్ వాళ్ళే పెట్టుకున్నాక తీసుకుపోయిన కస్టమర్ ఎప్పుడు తినాలా?
ఓకే,
అందు గురించి మాది ఎట్లా ఉంటుంది అంటే తేయంగానే తొందరగా ఊడగొట్టేస్తాం. 10-20 రూపాయల మీద మార్జిన్ మీద ఇచ్చేస్తాం. వాళ్ళకి అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళ షాప్లో ఖర్చు చూడాలి, ఏసీ కావచ్చు, వాళ్ళ కస్టమర్ ఇప్పుడు పిల్లలు పనిచేసే వాళ్ళకి కావచ్చు, అందరు చూసుకునే వరకు వాళ్ళకు రేట్ ఎక్కువ పడిపోతుంది.
అదే. అయితే ఇప్పుడు ఓకే ఓకే. అందులో ఇప్పుడు మనం నిల్వ ఎన్ని రోజులు ఉంచుకోవచ్చు అన్న? ఇది
ఏదైనా 1 ఇయర్ పెట్టుకోవచ్చు, 1 ఇయర్ పెట్టుకోవచ్చు.
1 ఇయరా?
కానీ 1 ఇయర్ పెట్టుకుంటే ఎట్లా అంటే అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకోటి వచ్చిన స్టాక్ ఫ్రెష్ వచ్చినట్టు స్టార్ట్ చేయాలి. కానీ అది 6 మంత్ మనం పెట్టుకున్నాక 1 ఇయర్ అని అన్నాం అనుకో, వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది? ఇంకో 6 ఇయర్, ఇంకో 6 మంత్ ఉంటుంది అంతే.
అదే
6 మంత్ మనం పెట్టుకుంటాం కాబట్టి 6 మంత్ వాళ్ళ దగ్గర ఉంటుంది.
అదే
అట్లా ఇప్పుడు ఇది ఫ్యాక్టరీకి వెళ్ళి మన దగ్గర రావాలి 1 మంత్ పడుతుంది.
అదే.
ఇప్పుడు మనం కస్టమర్లు ఒక 10 డేస్ ఇచ్చేస్తాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఒక 2-3 మంత్స్లో బయట పెట్టైనా వాడేస్తారు. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు షాప్లో ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఎట్లా తెచ్చి బయట పెట్టేస్తారు. ఆ కొన్ని రోజుల తర్వాత తీసుకుపోయిన కస్టమర్ల దగ్గర పాడైపోతుంటుంది.
అన్న కేవలం నార్మల్ పీపుల్కే కాకుండా సెలబ్రిటీలు కూడా అమ్మారన్న మీరైతే. సో మీరు మొదలు పెట్టినప్పుడు 2021 కదా, అప్పట్లో ఈ dry fruits రేట్లు ఎలా ఉండే అన్న?
అప్పట్లో 180-200 రూపాయలు కేజీ ఉండేది. ఇప్పుడు వచ్చేసి అదే క్వాలిటీ 700-800 వరకు వెళ్ళింది. ఇప్పుడు అయితే మామూలుగా 700, 650 నడుస్తుంది. కానీ మధ్యలో రేట్లు పెరిగినాయి. ఇప్పుడు కొంతమంది చాలా ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో చాలా స్టాల్ పెట్టేసారు. ఒక్క చోట డ్రై ఫ్రూట్ షాపులు పెట్టేసారు, మళ్ళీ రోడ్ సైడ్లో పెట్టే వాళ్ళు చాలా మంది పెట్టేసారు. స్ట్రీట్ వెండర్స్ అని ఎక్కడ చూసినా కానీ కార్లు తేవడం, కార్లలో నింపేసి డిక్కీలో పెట్టి అమ్ముతున్నారు.
అదే
కానీ వాస్తవానికైతే
అందులో వచ్చేసి అన్న మీరు ఒక 23 సంవత్సరాల నుంచి ఇలానే రోడ్ సైడ్ పెట్టి అమ్ముతున్నారు. సో ఎన్ని ప్రభుత్వాలు మారుంటాయి, ఎన్ని మారుంటాయి, మీరు మాత్రం ఇలానే రోడ్ సైడ్ పెడుతున్నారన్న. సో మీకు ఎప్పుడైనా కానీ ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడైనా ఒక చిన్న షాప్ పెట్టుకోవాలని అనిపించలేదా అన్న?
లేదా ఇప్పుడు ఒకటి షాప్ పెట్టుకొని షాప్ రెంట్ కట్టి, ఇప్పుడు ఎవరన్నా కరెంటు బిల్లే కావచ్చు, దాని రెంటే కావచ్చు, దాంట్లో అబ్బాయిని పెట్టాలి సేల్ చేయడానికి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీయాలి? దాని మీద పెంచాలి. అదే 10 రూపాయలు తగ్గించి మన కస్టమర్ ఇచ్చినాం అనుకో, మనం రోడ్ సైడ్ పెట్టుకుంటే రారా? ఇప్పుడు నాకు అవ్వట్లేదా? ఏక్స్ ఏక్స్ సెలబ్రిటీలు వచ్చి తీసుకెళ్తారు నా దగ్గర. ఆర్డర్లు ఇస్తారు.
అదే
ఇక్కడ నుంచి గండిపేట వరకు విల్లాస్లలో, ప్రతి విల్లాస్లలో నా ఫోన్ నెంబర్ ఉంటుంది. ల్యాంకో కావచ్చు, ఆదిత్య కావచ్చు, అపర్ణ కావచ్చు, ప్రతి అపార్ట్మెంట్లో నా ఫోన్ నెంబర్లు ఉంటాయి.
అదే ఓకే ఓకే అదే అదేలే.
అంటే ఆ నమ్మకం ఉంటేనే కదా ఇప్పటికీ ఆర్డర్లు ఇచ్చి తెప్పించుకుంటారు నాతో.
సరేనా, షాప్ అయితే ఆలోచన రాలేదు. ఇంకా ముందు కూడా మీరైతే షాప్ పెట్టరంటారా?
షాప్ అన్న ఆలోచన లేదా?
ఓకే
కస్టమర్కి 10 రూపాయలు తక్కువ ఇచ్చినాం అనుకో, మంచి క్వాలిటీ ఇచ్చినాం అనుకో, ఎక్కడున్నా వచ్చేస్తారు. అదేదో హైఫైగా ఏదో షోక్ టాప్ చేయడం కస్టమర్ వస్తాడు, అది ఊహ మాత్రమే. షాప్ మంచి క్వాలిటీ ఇవ్వాలి. ఎవరైనా కస్టమర్ ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు రాగానే మంచి క్వాలిటీ ఇచ్చాను అనుకో, రెండోసారి నా దగ్గర తీసుకుంటారా షాప్లో తీసుకుంటారా?
అదే మీ దగ్గరే తీసుకుంటాం, తక్కువ రేటు మంచి క్వాలిటీ.
ఒక చిన్న ఉదాహరణకి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఇది ఉంది,
ఓకే
ఇది ఒకసారి ఇప్పుడు ఇది షాప్లో అమ్మే ఐటమ్, ఇది నా దగ్గర అమ్మే ఐటమ్.
ఓకే అన్న, ఓకే అన్న. వాల్నట్స్
డిఫరెంట్ కనిపిస్తుంది.
ఓకే, ఇది ఇంకా కలర్ తిక్కు కనపడుతుంది, ఇది లైట్గా ఉంది.
ఇది లైట్గా ఉంది, ఇది థిక్గా ఉంది, మళ్ళీ క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే
మరి అలాంటప్పుడు దీనికన్నా దీనికే ప్రిఫరెన్స్ ఇస్తారు కదా.
అవును, అదే అదే
ఎవరైనా వచ్చేవాళ్ళు ఈ క్వాలిటీ నేను ఇచ్చింది అనుకో, ఈ క్వాలిటీ కొనడానికి వెళ్తావా ఇక్కడికి వస్తావా?
ఓకే. అంటే బట్ ఏంటంటే జనాలకి చాలా మందికి తెలియదు కదన్నా. సో ఈ కవర్లు ఉన్న ఐటమ్ చూసి నార్మల్గా అనుకుంటారు, మనకి ఇంకొంచెం షో తోటి ఇలాంటి డబ్బాలలో పెట్టినప్పుడు ఇంకొంచెం అందంగా కనపడుతుంది కదా.
అది ఆ అందం చూసి మోసపోతారు. అలా కాదు, కావాల్సింది క్వాలిటీ కావాలా.
అదే అదే
చాలా మంది అదే అనుకుంటారు. ఇప్పుడు అంజీర్ ఉంటుంది, ఇలాంటి క్వాలిటీ పెడతారు. ఈ quality ఎంత తెలుసా?
okay
800 900 వచ్చేస్తుంది.
okay
అదే మీకు టాప్ క్వాలిటీ అనుకో, ఇగో ఇలాంటి మంచి క్వాలిటీలు ఉన్నాయి అనుకో, పెద్ద సైజ్ క్వాలిటీలు, number 1 క్వాలిటీలు ఉన్నాయి అనుకో, ఇవి వచ్చేసి మీకు 1300-1400 ఉంటుంది.
okay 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 okay. అంటే షాప్లో నార్మల్.
ఇదే క్వాలిటీ 1800 అమ్ముతారు బయట.
ఓకే
క్వాలిటీ ఇచ్చినప్పుడు ఏం కాదు, కస్టమర్ ఎక్కడున్నా వచ్చేస్తారు.
అదే కానీ సూపర్.
కస్టమర్ని మనం వెతుక్కోవద్దు ఎప్పుడైనా కానీ, కస్టమర్ మనల్ని వెతుక్కుంటూ రావాలి, అప్పుడే బిజినెస్.
అవునన్నా
చాలా మంది ఏం చేస్తారంటే అదేదో షోక్ టాప్ చెప్పి ఆ యాడ్ ఈ యాడ్ ఇచ్చేసి ఏదేదో చేసేసి కదా దాన్ని పెంచుకుందామని చూసుకుంటారు. అది కాదు, కస్టమర్ మనల్ని వెతుక్కుంటూ రావాలి. కస్టమర్ని మనం ఎప్పుడు వెతుక్కోకూడదు.
అదే
ఆ నమ్మకం వచ్చిన రోజు కస్టమర్ ఎక్కడైనా వచ్చేస్తారు.
అదే అన్న. అందులో వచ్చేసి అన్న ఇన్ని సంవత్సరాల నుంచి మీరైతే ఎక్కడా విసుగుపోకుండా ఎక్కడా కాంప్రమైజ్ ఎక్కడ పెడుతున్నారన్న. సో మనకి ఎలా ఉంటుందన్న మొత్తం మీద అసలు రోజువారీ ఇన్కమ్ కానీ నెలకి ఎట్లా ఉంటుందన్న?
మీకు నేను ఇక్కడ ఉంటున్నా అన్న దానికి చిన్న ఎగ్జాంపుల్ చేస్తాను. అటు చూడండి ఒకసారి ఆ బోర్డు చూడండి.
ఒక్కసారి ఆ బోర్డు చూడండి.
ఆ బోర్డు అవతారం చూసి ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది రాసి?
నాకు తెలిసి అయితే ఇది రాయి కాబట్టి దాదాపు ఒక 10 years పైన అవుతుంది అనుకుంటున్నా.
అది 14 years ఇప్పుడు రాయదు.
బాబా.
14 years back రాసినాం.
ఓకే,
అది ఎక్కడెక్కడే కలర్ పోయింది. అదే నెంబర్ చూడండి, నా నెంబర్ అది. ఆ నెంబర్ ఇగో ఈ నెంబర్ సేమ్ ఉంటుంది చూడండి మీరు, అదే నెంబర్ ఉంటుంది.
ఇప్పుడు అదే ఓకే, ఇప్పుడు అదే నెంబర్ వాడుతున్నారు. ఓకే ఓకే,
21 years 23 years back ఏ నెంబర్ ఉందో అదే వాడుతున్నాను, ఒకటే నెంబర్, అదే కంటిన్యూ.
అదే. అందులో ఇంకోటి అన్న, నాకు పెద్ద డౌట్, అసలు ఎట్లా ఉంటుంది అన్న ఏంటి ఈ బిజినెస్?
నేను ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ అపార్ట్మెంట్ లేదు, ఇక్కడ ఈ అపార్ట్మెంట్ లేదు. అక్కడ ఇప్పుడు TV9 కూడా చిన్నగా ఉండేది బ్యాక్ సైడ్, ఇప్పుడు ఫ్రంట్ కట్టేసారు.
ఓకే,
ఇంకా ఈ పక్కకు ఒకటి అది హోటల్ కొత్తది లీలా వాళ్ళది ఇప్పుడు ఓపెన్ అవుతుంది, అదే కూడా స్టార్ట్ కాలే.
అదే
చాలా ఇప్పుడు చాలా మార్పు వచ్చింది అప్పటికిప్పటికి.
అదే. అసలు ఎట్లా ఉంటుంది అన్న దీని మీద మనకు ఆదాయం ఎలా ఉంటుంది అసలు? రోజువారీ చూసుకోవచ్చా, నెల మీద చూసుకుంటే ఎట్లా ఉంటుంది అన్న మీ ఆదాయం?
ఇప్పుడు మేమైతే నెలవారీనే చూసుకుంటాము. నెలకు వచ్చేసి ఇప్పుడు ఎవరి దగ్గర పని చేసినాం అనుకో, యాక్చువల్ ఇప్పుడు మంచి చదువుకున్న పిల్లలే చాలా మంది రోడ్డు మీదకి వచ్చేస్తారు. జాబ్ల గురించి వాళ్ళ దగ్గర పోవడం, ఇంటర్వ్యూ పిలవడం, మళ్ళీ సరే తర్వాత చెప్తామని పంపించడం, వాళ్ళ విసిగి వచ్చేసి చాలా మంది ఆత్మహత్యలు చేసుకోవడము, లేకపోతే చదువుకున్న వాళ్ళు కూడా తల్లిదండ్రులకు సంతోషం లేకుండా చదివించి ఎంత చదివించి కూడా వేస్ట్ అయిపోయిందని బాధపడడం. దానికన్నా ఏ చిన్న చిత్కైనా వ్యాపారం చేసుకున్నాం అనుకో, మనం ఒకరి చేతి కింద పోవాల్సిన అవసరం లేదు. వ్యాపారం చిన్నదే కావచ్చు, కానీ అది మన పని అనుకొని చేయాలి.
ఓకే,
వ్యాపారం చేస్తున్నాం అంటే ఏదో చేస్తున్నాం అన్నట్టుగా చేయడం కాదు, ఏదన్నా సంతోషంగా చేసి ఏదైనా సక్సెస్ అవుతుంది.
అదే ఎట్లా ఉంటుంది అన్న అసలు మంత్లీ ఎంత మిగులుతుంది అంటారు అందాజుగా? ఇప్పుడు కూలి మందం చూసుకున్నా బయట చూసుకుంటే 20,000 25,000 ఏదో తక్కువ వస్తుంది పని.
ఇక
ఎట్లా ఉంటుంది అంటారు ఒక మాట?
నాకు వచ్చేసి పర్లేదండి, బాగానే ఉంది. ఎందుకంటే ఒకప్పుడు కరోనాకు ముందు బిజినెస్ చాలా బాగుండేది, కరోనా తర్వాత దెబ్బతీసింది. కానీ 40,000 to 50,000 ఉండేది కరోనాకు ముందు. ఇంకా ఇప్పుడు యావరేజ్ ఒక 25,000-30,000,
ఓకే, సూపర్ అన్న. చాలా మంది అయితే చెప్తారన్న.
30,000 అయితే కంపల్సరీ మంత్లీ వచ్చేసి.
ఓకే ఓకే అన్న.
ఇక అన్ని ఖర్చులు పోను.
అందులో ఇంకొకటి అన్న, మీరు అన్నేళ్ళ నుంచి చేస్తున్నారు, మీ కష్టానికి ఫలితంగా అసలు మాకు ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే కారు, అసలు కారు చాలా గొప్పగా పెట్టి కారులో తీసుకొచ్చి అమ్ముతున్నారన్న. సూపర్ అన్న.
ఇప్పుడు చేయాలి, ఎందుకంటే ఏదన్నా చేస్తుంటే సక్సెస్ అవుతాం. కొందరు నేను ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు 2 బ్యాగులలో అమీర్పేట బస్ స్టాప్లో దిగి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేవాడిని. ఆటోలు ఎక్కితే కూడా డబ్బులు అయిపోయి సరిపోతాయి లేవు అన్నట్టుగా నడుచుకుంటూ వచ్చేవాడిని.
అదే
అలాంటిది అటు తర్వాత చిన్నగా బైక్ తర్వాత చిన్నగా ఇప్పుడు కారు, అలా స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తానే ఉన్నాం.
సూపర్ అన్న. మీరు చెప్పింది కేవలం మీ గురించే కాదు, ఎవరైనా సరే డిగ్రీలు బీటెక్లు చేసి 15,000కు 20,000కు బయటకు వచ్చి జాబ్ చేస్తుంటారు. సో అన్న ఏం చెప్తుందంటే, మీరు ఎంత చదువుకున్న ఏం చేసుకున్న వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా అదే అయితే మన సొంతంగా ఉంటుంది కాబట్టి, సో అలా ఎవరు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అని చెప్తున్నారు.
చూసారు కదా, సో ఇక్కడైతే క్వాలిటీ జీడిపప్పు, వాల్నట్స్ కానీ, తర్వాత ఇంకా చూసుకుంటే బాదం పప్పు కానీ, అంజీరు కానీ, తర్వాత ఎండి ఖర్జూరం కానీ, తర్వాత ప్రతి ఒక్క ఐటమ్ అయితే మీకు చాలా క్వాలిటీగా దొరుకుతుంది. సో ఎవరికైనా సరే షాప్కి వెళ్ళి అధికంగా రేట్లు ఉంటాయి, జిఎస్టీలు అన్నీ పడతాయి. సో ఇక్కడ ఏ ఖర్చు ఉండవు అనమాట, మనకి చాలా క్వాలిటీగా అయితే ఉంది. సో మనకైతే అందిస్తున్నారు. ఎవరికైనా సరే ఇలాంటి dry fruits కావాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. గోపాలన్న అయితే ఎప్పుడైనా లిఫ్ట్ చేసి మీకైతే అందుబాటులో ఉంటాడు. లొకేషన్ వచ్చే వరకు TV9 opposite Srinagar colony road అనమాట. బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2 వైపు వచ్చింది. మనకి నియర్ బై పెట్రోల్ బంక్ అయితే ఉన్నది. సో ఎవరికైనా సరే dry fruits కావాలంటే మీరైతే గోపాలన్న సంప్రదించవచ్చు. వివరాలకి కింద అయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. Thank you so much.
ఒకటి ఏంటంటే ఎప్పుడైనా చదువుకున్న పిల్లలు ఈ రోజుల్లో ఒకటే, ఆ కంపెనీలో పోతే ఏ జాబ్ ఇస్తాడు, ఈ ఆఫీసులో పోతే ఏ జాబ్, ఎక్కడో దొరకకపోతుందా అని వెతుకుతున్నారు. ప్రభుత్వం మనకేం చేస్తుంది అన్ని విధాలు ఎంతసేపు బయట అదర్ పార్టీ మీదనే ఆధారపడుతుంది. అట్లా కాదు, సొంతంగా ఆలోచించిన వాడికి ఎప్పుడు కొదువు ఉండదు. అవునా కదా?
అవును,
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నది ఏం చేస్తుంది నాకని అంటారు, ఏం జాబులు ఇవ్వట్లేదు, ఏం ఒక జాబ్ కూడా రావట్లేదు, జాబులు వదిలితే మనం చేసుకుంటాం కదా అని అనుకుంటారు. అదే మనమే సొంతంగా కష్టపడి ఏదన్నా చేసి ఇంకో 10 మంది కలిగి కదా.
సూపర్ అన్న, మస్తు మాట చెప్పినా అన్న.
అవునా కదా? ఎంతసేపు నీ మీద నేను ఆధారపడే కన్నా నా మీద ఇంకో నలుగురు ఆధారపడే విధంగా నేను చేసుకోవచ్చు కదా. అందులో తప్పేం లేదు కదా.
అవును అవును అవును.
చేస్తే ఏది కాదు, ఇది చేస్తే ఏదైనా అవుతుంది.